రైట్, ఇక మరో వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ఒక స్ట్రాటజీ అయితే నేను చాలా క్లారిటీగా చెప్తా. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న ఆయుధం ఏంటో తెలుసా? Topic diversion. ఇప్పుడు రుణమాఫీ పంచాయతీ జరుగుతూ ఉన్నది. ఈ రుణమాఫీని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు మర్చిపోవడానికి హైడ్రా వచ్చింది. రేపొద్దుగాల హైడ్రా మొత్తం మర్చిపోవడానికి ఇంకోటి ఏంది అంటే ప్రజాపాలన అనే ఎపిసోడ్ త్వరలో రాబోతున్నది. అంటే కేవలం టాపిక్ డైవర్షన్ చేస్తున్నాడు తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ప్రయోజనాల కోసం పనిచేయాలి, నా పేరు చిరస్థాయిగా తెలంగాణ ప్రజల గుండెలలో పదిలంగా నిలిచిపోవాలనే తత్వం ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ వాళ్లకు లేదు. క్లియర్ కట్ ఇది. ఇక తెలంగాణలో సమస్యలు ఎట్లుండేరా నా తెలంగాణ అంటే అప్పుడు ఏపూరి సోమన్న వాడిండో పాట బాగా గుర్తే ఉంటుంది. ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనే పాట మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఇదే ఎమ్మెల్సీ కోదండరాం ఏది అమరవీరుల ఏదో యాత్ర పెట్టి పాట పెట్టుకొని మైకు పెట్టుకొని పోయిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు మనం ఏమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ఆ పాట ఈరోజు కరెక్ట్ రేవంత్ రెడ్డికి సింక్ అవుతుంది. 100కు 100% సింక్ అయ్యేది కేవలం రేవంత్ రెడ్డికి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఒకసారి మీరు చూడుర్రి, ఎంత కష్టం వచ్చే ఎంత కష్టం వచ్చే. అయితే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, వ్యవసాయం ఎంత కష్టపోయా. ఇగో చూడు, కాంగ్రెస్ పాలన వచ్చింది, హాయిగా బ్రతుకుతున్న రైతన్నల జీవితాలను దుర్భరం చేసింది. కాంగ్రెస్ గత పాలనలో ఎరువుల కోసం రైతులు క్యూలో చెప్పులు పెట్టారు, విత్తనాల కోసం పడిగాపులు పడేవారు, కరెంటు ఎప్పుడొస్తుందో తెలియక బాయిల కాడ నిద్రపోయేవారు. ఇప్పుడు రుణాలు రెన్యువల్ చేయించుకునేందుకు టోకెన్లు దొరకక ఇలా బ్యాంకుల వద్ద నిద్రపోతున్నారు. సిద్దిపేట జిల్లా తోగుంట ఏపీజీవీబీ వద్ద శుక్రవారం రాత్రి కనిపించిన దృశ్యాలు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రుణమాఫీ కోసం మీరు గతంలో కాంగ్రెస్ పాలనలో వచ్చినప్పుడు బషీర్బాగ్ల కాల్పులు జరిగినాయి, మీ అందరికీ గుర్తుండాలి. కరెంటుకు సంబంధించిన ఇష్యూలో ఆ రోజు నన్ను కన్నా నా తండ్రి కూడా అదే కాల్పులకు సంబంధించి పొగబాంగులలో అప్పుడు గాయపడ్డ పరిస్థితి కూడా ఉంది. నాకు ఇది బాగా నా జీవితంలో గుర్తుండే సంఘటన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంటు కోతలు, అన్ని రకాల సమస్యలు వస్తాయి అనేది వాస్తవమైన విషయం. పెద్దలు చెప్పినా ఎంతమంది చెప్పినా ఇదైతే జగమెరిగిన సత్యం. ఈరోజు కాంగ్రెస్ పాలన వచ్చింది. నిజంగా చెప్తున్నా, కేసీఆర్ ప్రభుత్వంలో పచ్చని మాగాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండే. ఎట్లా అంటే రైతన్న మంచిగా వ్యవసాయ భూమిలో పంటతోని ఆనందంగా ఉంటూ గలగలపారే నీళ్లతోని ఆ పచ్చటి మాగాన్ని చూసుకుంటూ 24 గంటల విద్యుత్ నిరంతరాయంగా నీళ్లు, దానితో పాటు కరెక్ట్ టైంకు చేతికొచ్చే పంటను చూసి చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిజంగానే రైతులను రోడ్డు పాలు చేస్తుంది, రైతులను ఆగమాగం చేస్తుంది. నేను నిజంగానే ఎందుకు ఈ విషయాన్ని చెప్పినా అంటే ఆ డిసెంబర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకునే తప్పుడు నిర్ణయాలు, ప్రభుత్వానికి సంబంధించి అన్నింటినీ కూడా పూర్తిగా నేను వ్యతిరేకిస్తూ ప్రతి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తే నా మీద అక్రమ కేసులతో పాటు రకరకాలుగా ఇబ్బందులు పెట్టిండు, ఇబ్బందులు పెడతా ఉన్నాడు. నేను వాస్తవం ఏంది అంటే అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, ఎప్పుడు విపక్షం. నేను చేసిన పెద్ద మిస్టేక్ వల్ల క్షమించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా అన్న. ఎందుకంటే ఆనాడు విపక్ష పాత్ర పోషించిన, కానీ ఈరోజు పోషించకుంటే బాగుండు, నా తెలంగాణ ఇట్లా అయిపోయింది, వీళ్ళందరికీ కారణం నేనే, అందుకే నా గుండె మీద చేసుకుని క్షమించమని వేడుకున్నా. వాస్తవాన్ని ఇంత లైవ్లుగా చెప్పే జర్నలిస్ట్ ఎవ్వడు దొరకడు మీకు. నేను నిజం చెప్తున్నా, YRTV news channel మీకు కనబడుతున్నది కదా, నేను దీన్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకు షేర్ చేయాలి, ఎందుకు గంట బటన్ను మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోవాలి, ఎందుకు 100 మంది చూపెట్టాలంటే వాస్తవం ఇదే. తెలంగాణలో జరిగే విచిత్రమైన అంశాలన్నింటినీ కూడా చెప్పేది. ఇప్పుడు తెలంగాణలో మీకు కనబడుతున్న డిజిటల్ ఛానళ్లలో కేవలం టాప్ 1లో ఉంది మన YRTV Telugu news channel ఒకటే. ఒకసారి మీరు ఇక్కడ చూడుర్రి, కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత రైతుల జీవితాలు, బ్యాంకర్లు ఏది బ్యాంకు ముందు షటర్ల ముందు కూర్చున్నారు. సరే రైతు ఓకే, వాళ్ళు అక్కడ కూర్చున్నారు. వాళ్లకు పుసుకున్నదా ఏదన్నా అర్ధరాత్రి వేళ ఏదన్నా పామే గుట్టింది, తేలే గుట్టింది, లేకపోతే ఏదన్నా జరగరాందే జరిగింది, ఏమన్నా జరిగితే ఈ రైతుల కుటుంబాలతోని రేవంత్ రెడ్డి నాటకాలు ఆడినట్టే కదా. అంటే తాను పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసింది, లక్ష్మీనరసింహస్వామి ఆ దేవుడి మీద ఒట్టేసింది, మల్లన్న స్వామి మీద ఒట్టేసింది, శివుడి మీద ఒట్టేసింది, ఈశ్వరుని మీద ఒట్టేసింది. అక్కడ వరంగల్లో భద్రకాళి దేవత కానీ లేకపోతే 1000 స్తంభాల గుడి కాడు ఉండే శివుడు కానీ వీళ్ళందరి మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తా అన్నాడంటే చాలామంది రుణమాఫీ అయింది, మీరు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు అంటున్నారు. మరి ఇదేందన్నా, మన కళ్ళకు కనిపించే విధంగా 1 2 3 4 5 6 7 8 మంది రైతులు, ఇంక ఇటు కూడా ఉన్నట్టున్నారు, 8 మంది రైతులు సిద్దిపేట జిల్లాకు సంబంధించిన తోగుంట మళ్ళీనండి APGVB వద్ద శుక్రవారం రాత్రి కనిపించిన దృశ్యాలు ఇవి. శుక్రవారం రాత్రి ఇగో ఇట్లున్నారట రైతులు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా ఇట్లున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నా రైతన్నలు మళ్ళొక్కసారి బ్యాంకుల వద్ద ఎరువుల కోసం, నీళ్ల కోసం, కరెంటు కోసం, దాంతోపాటు ఆఖరికి పట్టా భూములకు సంబంధించిన దాంట్లో కూడా ఇష్యూ జరుగుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా రైతులు మళ్ళీ ఒక్కసారి ఇట్లా వస్తున్నారు అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి తెలంగాణలో ఇంకోటి ఉండదు.